ఇది ఒక ఫోటో.
ఇద్దరిద్దరు ఒక డబ్బాలో ఉండొద్దు.
ఈ ఒక ఫోటో.
లేదు, ఇలా క్లోజ్ అవుతుంది, నేను చెప్తున్నా.
ఇట్లది నేను మాట్లాడతా. ఈరోజు స్టార్ట్ చేసినామా? వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి మరియు వివేకానంద జయంతి సందర్భంగా గ్రామ పంచాయతీ ఆవరణలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వచ్చినటువంటి సర్పంచ్ గడ్డం జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా మహిళా సంఘం అధ్యక్షురాలు సంద పద్మ గారికి, అంగన్వాడీ టీచర్ బోయిన సుజాత గారికి, అదేవిధంగా వివేకానంద సేవా సమితి అధ్యక్షులు కంచర్ల గంగాచారి గారికి, మిగతా నాతోటి వివేకానంద సేవా సమితి సభ్యులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వచ్చినటువంటి అతిథి మన సర్పంచ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మిగతా పాల్గొన్నటువంటి యువకులకు, తర్వాత ముఖ్యంగా మా ముగ్గులు వేసినటువంటి విద్యార్థులకు, వచ్చినటువంటి ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పురస్కరించుకొని ప్రతి సంవత్సరం వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహిస్తున్న వివేకానంద సేవా సమితి సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందులో ముగ్గుల పోటీలో పాల్గొనే అమ్మాయిలందరికీ, అందరూ అంటే మంచిగా వేస్తారు ముగ్గులు. కానీ ఫస్ట్, సెకండ్ అనేది నిర్ణయం ప్రకారం బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అంటే చిన్నపుచ్చుకోకుండా స్పోర్టివ్ స్పిరిట్తో ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
కూర్చోండి అందరు, అందరు కూర్చోండి. అమ్మ, ముక్కడ కూర్చో, ముక్కడ కూర్చో, అమ్మ ముక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఫస్ట్ ఒక ఫోటో ఇద్దాం. కూర్చోమ్మా, కూర్చో, ముక్కడ కూర్చో, ఇక్కడ అటు చూడండి, చూడండి అమ్మ.
వీడియో ఆపేసే అబ్బా, మళ్ళీ ఇప్పుడు మాట్లాడగా అది క్లోజ్ చేయి.